నా పేరు ఘంటసాల భరతుడు, మాది పామర్రు. ఇటీవల బాలా త్రిపుర సుందరి పిరమిడ్ ధ్యాన కేంద్రం రిమ్మనపూడి పిరమిడ్ మాస్టర్ శ్రీ పరసి వెంకటనాచార్య గారు సత్యధనలక్ష్మి దంపతులచే మా ఇంటి వద్ద నలభై ఒక్క రోజులు ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. చాలామంది వచ్చి ఆ ధ్యాన శిక్షణలో పాల్గొన్నారు. చాలా అనుభూతులు అను పొందారు. చాలా కార్యక్రమం బాగా నిర్వహించబడింది. అలాగే ధ్యానం గురించి చాలామందికి తెలుసు, ఇప్పుడు బాగా ఆచరిస్తున్నారు. అలాగే మేము సుభాష్ పత్రి గారితో చాలా సంవత్సరాల నుంచి పరిచయం ఉంది పామర్లో. మేము రెగ్యులర్గా ధ్యానం చేస్తూ ఉంటాం. మాకు మానసిక ప్రశాంతత, ఒక చక్కటి ధ్యానం వల్ల లాభాలే కానీ నష్టాలు ఏం లేవు. సర్వరోగ నివారణి, సర్వభోగ కారణి పత్రీజీ చెప్పేవాళ్ళు. అలాగే ఎన్నో కార్యక్రమాలు పాల్గొన్నాం. అలాగే ఈ ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్న ఆ దంపతులు కూడా మా యొక్క ధన్యవాదాలు. అలాగే అందరూ కూడా ధ్యాన శిక్షణ ఉపయోగించుకుని ఉంటే వాళ్ళ జీవితం కూడా ఆరోగ్యకరంగా, ఆనందంగా, సంతోషంగా అవుతుందని అభిప్రాయం. అనుభవాలంటే చాలా మేము రోజు రెగ్యులర్గా ధ్యానం చేస్తూ ఉంటాం. ధ్యానం వల్ల ఫలితాలు ఉన్నాయి, ఆరోగ్యంగా కానీ ఆనందంగా కానీ ఉంటాను నేను. పత్రీజీ గారు సుమారుగా పాతికేళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం ఈ ఊరు వచ్చినప్పుడు ఈ ఊరు వచ్చినప్పుడు ఫస్ట్ పామర్లో కన్యకా పరమేశ్వరి గుడిలో కూర్చోబెట్టి మమ్మల్ని ధ్యానం నేర్పారు. అందులో నేను కూడా ఒకడున్నాను. మా అన్నయ్య గారు, నాంచారయ్య గారు, అలాగే వీరభద్రరావు, తాళ్ళూరు వెంకటేశ్వరరావు గారు, ఒక పది మంది ఉండేవాళ్ళం. అందులో నలుగురు ఇక్కడ మూల స్తంభాలుగా నిలబడి ఇక్కడ ధ్యాన ప్రచారం బాగా విస్తృత పరిచారు, బాగా కృషి చేశారు. ఈ మనకి ధ్యాన జగత్ పేపర్ రాకముందే మేము పామర్లో ధ్యాన పామరు అని ఒక మంత్లీ బుక్ ప్రింట్ చేయించి అందరికి పంచిపెట్టేవాళ్ళం. ఆ విధంగా ఇక్కడ ధ్యానం యొక్క ప్రచారం కానీ కార్యక్రమాలు కానీ చాలామంది ఎంజాయ్ చేశారు. చాలా సంవత్సరాల నుంచి సుభాష్ పత్రి గారితో చాలా ఎక్కువగా పరిచయం ఉంది. ఒకప్పుడు పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అని పెట్టారు. అది విజయవాడలో ఒక పెద్ద ర్యాలీ కండక్ట్ చేశారు. విజయవాడలో మా ఆఫీసులో కూర్చుని ఎమ్మెల్యేలుగా పోటీ చేసే వాళ్ళందరూ బీఫారాలు ఇచ్చారు. అంత సన్నిహితమైన సంబంధం ఉంది. పత్రిజీ గారు మనకు భగవంతుడు ఇచ్చిన వరం. ఆయన వచ్చి ఒక్క మనిషి వచ్చి ఎన్నో లక్షల మందిని ప్రపంచవ్యాప్తంగా ధ్యానానికి మరి మళ్ళించారంటే అదే కారణ జన్ముడు ఆయన. పైనుంచి ఆ ఆర్డర్ వల్లే ఆయన రావటం, చాలామందిని ఇది ప్రచారం చేయటం, అందులో మిగతా ధ్యాన ప్రక్రియల కంటే కూడా చాలా సులభతరమైంది. శ్వాస మీద ధ్యాస చాలామందికి తెలుసు, కానీ ఇంకా ఎక్కువగా ఆచరించలేకపోతున్నారు. అది ఎవరు ఆచరిస్తే వాళ్ళు ఆనందంగా సంతోషంగా తమ శేష జీవితాన్ని, ఎక్కువగా వృద్ధులు చాలా రోగాలకు గురవుతున్నారు. ఈ ధ్యానం వల్ల చాలామంది సగం వ్యాధులు పోగొట్టుకుని ఆనందంగా ఉండొచ్చు నా అభిప్రాయం. నా వయసు డెబ్బై ఏళ్ళు, నేను ఇంతవరకు ఒక్కరోజు కూడా హాస్పిటల్లో జాయిన్ అవ్వలేదు. అలాగే నేను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాను. అయితే నేను ధ్యాన ప్రచారానికి ఉపయోగపడలేకపోవచ్చు, కానీ ధ్యానాన్ని మాత్రం ఆస్వాదించా, అనుభవించా. నేను రోజు పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు నాకు అవకాశం ఉన్నప్పుడు చేస్తాను. నాకు మెంటల్గా ఏదైనా టెన్షన్ కానీ వచ్చినప్పుడు వెంటనే లోపల రూమ్లోకి వెళ్ళి ధ్యానం చేసుకుంటా. ధ్యానం చేసుకోవడంలో నాకు చాలా ప్రశాంతత కలుగుతుంది, అదొక నూతన ఉత్సాహం వస్తుంది. అందువల్ల దీని గురించి ప్రత్యేకించి చెప్పవసరం లేదు. ధ్యానం అనేది చాలా గొప్ప ప్రక్రియ. ఎందుకంటే సుభాష్ పత్రి గారు మొదలుపెట్టిన ఈ యొక్క ప్రక్రియ మరి ప్రతి సంవత్సరం కూడా కడ్తాల్లో ఎన్నో లక్షల మంది వచ్చి అక్కడ ధ్యానం నేర్చుకుంటున్నారు వారం రోజులు. అలాగే నిన్నగాక మొన్న థర్టీ వన్లో కూడా మూడు రోజులు ధ్యాన మహాయజ్ఞం పెట్టారు. అలాగే తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు జక్కా రాఘవరావు గారు వీళ్ళందరూ కూడా ఏడు రోజుల పాటు ధ్యాన ప్రక్రియ నిర్వహించి ధ్యాన మహాయజ్ఞం నిర్వహించారు. అలా అన్ని ప్రాంతాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి ధ్యానులు కానీ, మాస్టర్స్ కానీ, అక్కడ ఉన్న కార్యకర్తలు కానీ ధ్యాన మహాయజ్ఞాలు మూడు రోజులు, ఏడు రోజులు, అలాగే ఇప్పుడు ఉచిత ధ్యాన శిక్షణ నలభై ఒక్క రోజులు నాంచార్య గారు నిర్వహించారు. చాలా గ్రేట్. ఆయన పామర్రులో ఇంత పెద్ద పట్టణం ఇక్కడే ఒక పిరమిడ్ కూడా కట్టాలనే ఒక ప్రయత్నంలో కూడా ఉన్నారు. చాలా సంతోషం. అలాగే అన్ని చోట్ల ధ్యానం ఒకవేళ శిక్షణలో పాల్గొనలేడు, మన పిఎంసి ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ చూస్తే రోజు ప్రతిరోజు ఎక్కడెక్కడైనా ఎక్కడెక్కడ ధ్యాన శిక్షణ జరిగింది, వాళ్ళ అనుభవాలు ఏంటి, ధ్యానులు అని అన్నీ అన్నీ తెలుసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నంత వరకు యాభై నిమిషాలు అరవై నిమిషాలు వాళ్ళ వయసు ఎంత అయితే అన్ని నిమిషాల ప్రకారం ధ్యానం చేస్తూ మన ఛానల్ని కనుక ఫాలో అయితే ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు, ఆత్మజ్ఞానం పొందొచ్చు, ఆరోగ్యాన్ని పొందొచ్చు, ఆనందాన్ని పొందొచ్చు. నా సొంత అనుభవం. Okay, thank you.